హలో, ఈరోజు మనం మినపప్పు వేసుకొని murukulu చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా అయిపోతాయి, పిల్లల స్నాక్ బాక్స్కి బాగుంటాయి. అయితే ఒక కప్పు మనం ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్య పిండి తీసుకుంటే ఒక గుప్పెడు మినపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. రండి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే దానిలో ఫస్ట్ కొంచెం మినపప్పుని దోరగా వేయించుకోవాలన్నమాట. మినపప్పు వేయించుతుంటే అసలు ఎంత మంచి సువాసన వస్తుందో. మినపప్పులో కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసి పప్పు కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటే మంచి గుమగుమ వాసన వస్తుంది. మంచి ఆ సువాసన వచ్చిందంటే మినపప్పు వేగినట్టే. అంతే, ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం కొద్దిగా అంటే కొంచెమే మిరియాలు, ఇందులో కారం వేయం కాబట్టి ఘాటు కోసం లైట్గా మిరియాలు వేస్తామన్నమాట. దీన్ని జస్ట్ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ మినపప్పుని మిక్సీ పట్టేసుకున్నాను. మినపప్పులో కొంచెం మిరియాలు వేసి ఇలా పౌడర్ అవుతుందన్నమాట. ఈ పౌడర్ని కొంచెం జల్లెడ పట్టుకుందాం, ఎందుకంటే ఎక్కడైనా మనకి మినపప్పు మినపప్పుగా మిరియాలు ఉంటే మధ్యలో తట్టుకుంటుంది కదా. కాస్త జల్లెడ పట్టుకున్న తర్వాత ఇప్పుడు బియ్యపిండి కూడా వేసేసుకోండి. ఇందులోనే కొద్దిగా నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు వేయండి. కాస్త వాము వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఇందులోనే తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు, కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మురుకుల్లో ఎప్పుడైనా. ఒక టేబుల్ స్పూను వెన్న, వెన్న లేకపోతే వేడి నూనె అయినా వేసుకోవచ్చు. బియ్య పిండిలో వేడి నీళ్ళే వేసుకోవాలని అనుకుంటారు, అట్లా ఏం లేదు, చల్ల నీళ్ళే వేసి కలుపుకోవచ్చు. మినప్పప్పు ఎక్కువ వేయకండి, కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ వేస్తే గట్టిగా వస్తాయి. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకోవాలన్నమాట. పిండి తడుపుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మీద నూనె వేడి చేసుకుందాం. పిండి ఇక్కడ తడిపేసాం కదా, పిండి రెడీగా ఉంది. కొంచెం గిన్నెలో నీళ్లు తీసుకొని పిండిని మురుకుల పీటలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పెట్టేద్దాం. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉంటాయి కదా, ఇది అత్తమ్మకి మామయ్య కొనిచ్చిందంట. ప్లేట్లో జస్ట్ ఇలా ఒక చుట్టూ తిప్పి కరెక్ట్ ఎండింగ్ వచ్చాక ఇలా ఆపేయాలి, అంతే, రౌండ్గా రావాలి. ఇప్పుడు దీన్ని తీసి వేడిగా ఉన్న నూనెలో వేసేయాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలి.
ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవడమే. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి అంతే. అంతే. చూస్తూ చూస్తూ ఎంత చక్కగా మనం మినపప్పు వేసి మురుకులు చేసేసుకున్నాం కదా. పిల్లలకి స్నాక్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.